America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ Israel హమాస్ మధ్య శాంతి ఒప్పందానికి ప్రతిపాదించిన ఇరవై సూత్రాల ప్రణాళిక మొదటి భాగం పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తయింది. ఇక రెండవ భాగం ఎలా పూర్తవుతుందో చూద్దాం.
వాస్తవానికి పాలస్తీనా దేశం అనేది ఈ చిత్రపటంలో చూపించిన విధముగా వెస్ట్ బ్యాంక్, Gaza ఈ రెంటిని కలిపి పాలస్తీనా దేశం అంటారు. అయితే ప్రస్తుతం యుద్ధం జరుగుతున్నది గాజాలో. ఈ Gaza అనే చిన్న భూభాగం మనం పరిశీలించినట్లయితే ఈ చిత్రపటంలో చూపించిన విధముగా పొడవు నలభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది, వెడల్పు పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ భూభాగానికి పశ్చిమాన మధ్యధరా సముద్రం ఉంటుంది, తూర్పున Israel దేశం ఉంటుంది. ఈ ఇరవై సూత్రాల పథకంలో మొదటి భాగం అమలు కాగానే Israel దేశం యొక్క సైన్యం ఈ చిత్రపటంలో చూపించిన బులుగు రంగు గీత దగ్గర ప్రస్తుతం ఉన్నది. అక్కడ నుండి వెంటనే ఈ పసుపు రంగు గీత దగ్గరికి రావాలి.
ఈ ఇరవై సూత్రాల ప్రణాళికలో మొదటి భాగం పూర్తయినందువలన ప్రస్తుతం Israel సైన్యం ఈ పసుపు రంగు గీత దగ్గర ఉన్నది.
తర్వాత ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ అని డొనాల్డ్ ట్రంప్ ఆధ్వర్యంలో వివిధ దేశాల నాయకులతో కలిసి ఇంగ్లాండ్ దేశం యొక్క మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో కూడా కలిపి ఒక బోర్డు ఏర్పడుతుంది. ఈ బోర్డు ఏర్పడిన వెంటనే Israel దేశం తన సైన్యాన్ని ఈ చిత్రపటంలో చూపించిన విధముగా ఎర్ర గీత దగ్గరికి వెనక్కి తీసుకోవలసి ఉంటుంది. ఆ తర్వాత ఈ బోర్డు గాజాలో ముఖ్యమైన నాయకులందరినీ కూడా సమకూర్చి ఒక మున్సిపల్ కౌన్సిల్ లాంటి కమిటీని ఏర్పాటు చేస్తుంది. ఆ మున్సిపల్ కౌన్సిల్ లాంటి కమిటీ ఇక మీదట Gaza పరిపాలన చూసుకుంటుంది. ఈ బోర్డు యొక్క ఆధ్వర్యంలో ఆ మున్సిపల్ కమిటీ పనిచేస్తూ ఉంటుంది. ఇది జరిగిన వెంటనే Israel దేశం తన సైన్యాన్ని ఈ చిత్రపటంలో చూపించిన విధముగా ఈ బులుగు రంగు గీతలు ఉన్నాయి చూశారు, ఇక్కడికి ఆ సైన్యం వచ్చేయాలి. దీన్ని బఫర్ జోన్ అంటారు. సైన్యం ఇక్కడ ఉండి గాజాలో జరుగుతున్న అన్ని శాంతి ఒప్పందంలో ఉన్న అన్ని అంశాలు నెరవేరేటట్లు చూడాలి. గాజాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రణాళిక పూర్తిగా అమలయ్యి Gaza తిరిగి రీబిల్డ్ అవటానికి సహకరించాలి. ఇది ఈ రెండవ భాగంలో ఉన్న అంశాలు.
అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో వరల్డ్ ఎకనామిక్ సమిట్ జరిగింది. ఈ వరల్డ్ ఎకనామిక్ సమిట్ని వేదికగా తీసుకొని డొనాల్డ్ ట్రంప్ ఈ International Stabilization Force Peace of Board అనే పేరుతో ఏర్పడినట్లుగా లాంఛనంగా ప్రకటించి దీనిలో కొంతమంది చేత సంతకాలు చేయించారు. ఈ యొక్క బోర్డులో ఉండవలసిందిగా డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్ని కూడా ఆహ్వానించారు. దీని కారణంగా నాటో దేశాలు ఏవి కూడా ఈ బోర్డు ఏర్పడే సమయంలో హాజరు కాలేదు. అయితే ఈ బోర్డు సంపూర్ణంగా ఏర్పడి గాజాలో తన కార్యక్రమాలు మొదలుపెట్టడానికి ఇంకా కొంత సమయం పడుతుంది.